సూర్య , చంద్రులు ఉన్నంతకాలం తెలుగు ప్రజల గుండెల్లో ఎన్టీఆర్ నిలిచి ఉంటారని 52వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 102వ జయంతి సందర్భంగా వన్ టౌన్ 52వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి ఆధ్వర్యంలో బ్రాహ్మణ వీధిలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి చంటి కేక్ కట్ చేసి పేదలకు పళ్ళు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చంటి మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థానం ఏర్పరచుకున్న నటుడు నందమూరి తారక రామారావు అని తెలిపారు. తెలుగు భాషపై, తెలుగు నేలపై ఆయన ముద్ర అజరామని కొనియాడారు. సినిమా రంగమైనా, రాజకీయ వేదిక అయినా అన్ని చోట్ల కోట్లాది మంది మనసులో నిలిచిపోయిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు అని అన్నారు. సూర్య , చంద్రులు ఉన్నంతకాలం తెలుగు ప్రజల గుండెల్లో ఎన్టీఆర్ నిలిచి ఉంటారని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు అనుగుణంగా సీఎం చంద్రబాబు సూపర్ 6తో ప్రజలు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పల్లంటి గంగాధర్, చీపిళ్ళ వెంకటేశ్వరరావు, భవానీ ప్రసాద్ మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న ఎన్టీఆర్ జయంతి సందర్భంగా 102వ జయంతి సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడుంటే అక్కడ కనుల పండగ కూడా ఆయన జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. దానికి ముఖ్య కారణం ఏంటంటే 112 చిత్రాలు, 150 పాత్రలు, మరి మహానటుడు, నటనలో ఆయనకి ఆయనే సాటి, ఆయనకి ఎవరూ పోటీ లేని విధంగా కూడా మరి నటించిన ఏకైక వ్యక్తి, సినీ రంగాన్ని తెలుగు ప్రజల గుండెల్లో అద్దుకున్నటువంటి వ్యక్తి, సూర్య , చంద్రులు ఉన్నంత కాలం అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా ఉంటారంటానికి అందులో సందేహమే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు విజయవాడ అంటారు పశ్చిమ నియోజకవర్గంలో బ్రాహ్మణ వీధిలో మరి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం వద్ద 52వ డివిజన్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి దేశవ్యాప్తంగా చూసి ఆ మహానాడు చూసి ప్రజలందరూ కూడా అక్కడ అసలు కిటకిటకిటలా ఆడిపోతా ఉన్నారు. మరి మహానాడు అంటే అన్న నందమూరి తారక రామారావు కూడు గుడ్డ గూడు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రతి ఒక్కరూ కూడా జొన్నన్నం కాదు ఒరన్నం తినాలనే ఉద్దేశంతో మరి అన్న నందమూరి తారక రామారావు ప్రతి పేదవాడి కూడా ఒరన్నం తినాలనే ఉద్దేశంతో మరి ఈ పార్టీ పెట్టినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇన్నాళ్ళకి కూడా మరి ఆయన చనిపోయి సుమారుగా 24, 25 సంవత్సరాలు అయినా కానీ ఈ రోజు కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఫోటోలు పెట్టుకుంటారు. దేవుడి ఫోటోలు ఉంటాయి, మరి అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటోలు ఇంట్లో ఉంటాయి. అంటే దీనికి కారణం ఆయన తీసుకున్న నిర్ణయాలు ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు, మన గౌరవనీయులు ప్రధానమంత్రి గారు. మరి ఆయన ఆశయాల్ని మేము ఆదర్శంగా తీసుకొని ఎన్డీఏ కూటమి మరి పనిచేస్తా ఉంది. మరి ఆశయాలు, ఆలోచనలు ఎంతో అవసరం, ఈ సమాజానికి భావితరాల భవిష్యత్తు కూడా అవసరం అని చెప్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మరి ఇవాళ మనం తీసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా చంద్రబాబు నాయుడు గారు అన్న నందమూరి తారక రామారావు గారు ఆశయాల్ని, ఆలోచనల్ని మరి ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు సాగుతూ ఉన్నాడు. మహానాడులో తీర్మానాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ పేద ప్రజలకి అందరికీ కూడా ఇచ్చిన మాట కోసం కట్టుబడినటువంటి ఎన్టీఆర్ ఆశయాలు మనం తీసుకెళ్ళాలి. నేల మీద అందరూ నిలబడతారు, మాట మీద నిలబడేది ఎన్టీఆర్ కనుక ఆయన ఆశయాలు మనం ఖచ్చితంగా కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. అదే విధంగా కూడా ఆనాడు ఎన్టీఆర్ గారు ఒకటే మాట చెప్పారు, కిలో 2 రూపాయలకి బియ్యం, ప్రతి పేదవాడికి కూడా కడుపు నిండా భోజనం పెట్టకపోతే మన పార్టీ ఎందుకు, మన ఆలోచనలు ఎందుకు అని చెప్పారు. మరి గతంలో కూడా మరి తిరుపతి వెళ్ళి మరి మద్రాసు వెళ్ళే వాళ్ళు అప్పుడు మద్రాసు ప్రభుత్వం గారు కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన ఏం చేసిందంటే, మరి ఏంటి ఇక్కడ తిరుపతి వచ్చి మద్రాసు వస్తున్నారంటే అక్కడ ఒక శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, అదే అన్న నందమూరి తారక రామారావు గారు. వచ్చిన ప్రజల్ని నవ్వుతూ పలకరించేవారు, ప్రేమతో ఆదరించేవారు. ఏమా మనం ప్రజలు ఎలా ఉన్నారు అని అడిగేవారు, తెలుగు వారు ఎట్లా ఉన్నారు అని అడిగేవారు. ఇది కదా అన్నగారు తెలుగువారి ఆత్మగౌరవాన్ని దశ దిశలా దేశవ్యాప్తంగా చాటిన మహా వ్యక్తి. మరి ఇదివరకు మద్రాసీలు ఏంటంటే ఆయన కోపం వచ్చేది, మద్రాసీలు కాదు మేము తెలుగువారు ఉన్నాం, మాకు తెలుగు రాష్ట్రం ఉంది అని చెప్పిన ఏకైక వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఇవాళకి ఆయన స్మరించుకుంటూ మనం ముందుకెళ్తున్నామంటే ఇవాళ రాష్ట్ర నలుమూలలో కూడా తెలుగువారు ఉన్న చోట అన్ని చోట్ల కూడా మహానాడు కార్యక్రమాలు కానివ్వండి, అదే విధంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. నలుగురు ఐదుగురు ఉంటే అక్కడ విగ్రహం పెట్టి అన్నగారి గురించి నాలుగు మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు, గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇది కదా అన్న ఎన్టీఆర్ అంటే. మరి అలాంటి వ్యక్తి లేకపోవటం మాకు ఈ తీరని లోటైనా కానీ మరి వారిని ఆశయాల్ని మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తూ మరి వాళ్ళ ఇంకో తీర్మానం రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది. కడప జిల్లాకుంటే వైఎస్ఆర్ కడప జిల్లాగా మరి పేరు నామకరణం చేయటం ఈ అద్భుతమైన మాట అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మాకు పార్టీలు గెలిచినా ఓడినా రామారావు గారు ఒకటే చెప్పారు, ప్రజల కోసం పనిచేయండి, గెలిస్తే మనం అనుకున్నది అనుకున్నట్టు చేయండి పేదవారికి, లేకపోతే ఆ సమస్యల కోసం పోరాటం చేయండి అసెంబ్లీలో అని చెప్పారు. అది కదా తెలుగుదేశం పార్టీ చరిత్ర అంటే. మరి అలాంటి మహానుభావులే మరి స్మరించుకుంటూ మరి ఈ సందర్భంగా మరి సెలవు తీసుకుంటారు.
ఆరాధ్యం. ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా మా నటుడు, మా నాయకుడు, మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపకుడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. ఆయన ఏదైతే ఆయన ఆశయ సాధనలో కూడు గూడు ఉన్నట ఆ విషయంలో పేదవారికి సొంతింటి కల నెరవేర్చడానికి తెలుగుదేశం పార్టీ అహర్నిశలు కష్టపడి ఉంది. నిన్న మేమందరం కూడా కడప మహానాడులో పాల్గొని అన్నగారికి పశ్చిమ నియోజకవర్గంలో విగ్రహాన్ని నెలకొల్పాం కాబట్టి ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవాలనే సందర్భంగా మేమందరం కూడా ఇవాళ విజయవాడ రావడం జరిగింది. కడప చూస్తే రెండు కళ్ళు చాలు, అక్కడ జనసంద్రం అయిపోయి ఉంది. ఎక్కడ చూసినా ఎటు చూసినా కడప తెలుగుదేశం పార్టీ పసుపుమయమైపోయింది. ఏదైనా ఈ సందర్భంగా అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించే భాగ్యం మాకు దక్కినందుకు మా జన్మ ధన్యమే.
Like, subscribe and press the bell icon for new updates.